ఆన్లైన్ బెట్టింగ్ భూతానికి మరో యువకుడు బలయ్యాడు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రం తంగేడిపల్లి గ్రామానికి చెందిన పవన్ కుమార్ ఆన్లైన్ బెట్టింగ్ లో డబ్బులు పోగొట్టుకున్నాడు. దీంతో అప్పులు కావడంతో ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. యువకుడి తండ్రి ఫిర్యాదుతో ఘటనా స్థలంలో వివరాలను సేకరించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. యువకులు బెట్టింగ్, పేకాట వంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని పోలీసులు సూచించారు. ఎవరైనా బెట్టింగ్లకు పాల్పడితే పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు. ఆన్లైన్ బెట్టింగ్ భూతానికి మరో యువకుడు బలయ్యాడు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రం తంగేడిపల్లి గ్రామానికి చెందిన పవన్ కుమార్ ఆన్లైన్ బెట్టింగ్ లో డబ్బులు పోగొట్టుకున్నాడు. దీంతో అప్పులు కావడంతో ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. యువకుడి తండ్రి ఫిర్యాదుతో ఘటనా స్థలంలో వివరాలను సేకరించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. యువకులు బెట్టింగ్, పేకాట వంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని పోలీసులు సూచించారు. ఎవరైనా బెట్టింగ్లకు పాల్పడితే పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు.
ఆన్లైన్ బెట్టింగ్స్ మరియు గ్యాంబ్లింగ్ కు యువత అలవాటు పడి వారి యొక్క అవసరాలు తీర్చుకోవడానికి కోసం మరియు చెడు అలవాట్లకు డబ్బు ఖర్చు అవసరం అవసరానికని ఈ ఆన్లైన్ బెట్టింగ్ కు పాల్పడుతున్నారు. అది దానిలో భాగంగా రీసెంట్ గా మా దగ్గర చౌటుప్పల్ మండలంలో ఒక యువకుడు ఈ ఆన్లైన్ బెట్టింగ్ లో పార్టిసిపేట్ చేసి తన యొక్క ప్రాణాలను కోల్పోవడం జరిగింది. వారి తల్లిదండ్రులు కూడా ఇటు విషయంపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని విచారణ చేపడుతున్నాము. మేము పోలీస్ శాఖ తరఫున ప్రతి కూడలిలో ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా ఆన్లైన్ ఆన్లైన్ పైన అదేవిధంగా సైబర్ క్రైమ్ మీద కూడా ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ వారి వారి తల్లిదండ్రులు పిల్లలను బాధ్యతగా చూసుకుంటూ వారి యొక్క వారి యొక్క చేసే కార్యక్రమాలను అబ్జర్వ్ చేయాల్సిందిగా పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాము.